ఇక్కడ ఇంకో విషయం తీసుకోవాలి. ఇక్కడ విషయం ఏంటంటే నార్మల్గా ఈ ఎల్బీ నగర్ నుంచి మొదలుకుంటే ఈ మలక్పేట వరకు కూడా అక్కడ ఉన్న ట్రాఫిక్ పోలీసులు చాలామంది చిరు వ్యాపారులని అంటే చిన్న చిన్న బిజినెస్ చేసుకున్న వాళ్ళు చాలా ఇబ్బంది పెడతా ఉన్నట్టుగా తెలుస్తూ ఉంది. ఎందుకోసం ఈ మాట మాట్లాడుతున్నాం అంటే ఇప్పుడు చాలామంది రోడ్డు మీద చిన్న చిన్న బండ్లు పెట్టుకొని వాళ్ళ జీవనాధారంగా పెట్టుకొని వాళ్ళు బతుకుతూ ఉంటారు. వారిని పోలీసు వారు తీవ్రంగా ఇబ్బంది పెడుతూ వాళ్ళని ఆ రోడ్డు మీద పక్కన పెట్టుకోవద్దని చెప్పుకుంటూ వాళ్ళు తీసేయడం జరుగుతూ ఉంది. అది సరే, మీ ట్రాఫిక్ రూల్స్ ప్రకారం ఇది కరెక్టే, నేను ఒప్పుకుంటున్నా. కానీ పెద్ద పెద్ద షాపింగ్ మాల్ ఉంటాయి కదా, పెద్ద పెద్ద భవంతులు కడతారు కదా, ఆ సెల్లార్లలో వాళ్ళ సెల్లార్స్ ఉన్నాయా, అసలు వాళ్ళు పార్కింగ్ అంటూ ఒక స్థలాన్ని కేటాయించినారా అనేది ఈ పోలీసు వారు కూడా చూడాల్సిన అవసరం ఎంతో ఉంది ఇక్కడ. అయితే ఇక్కడ ఏమో జరుగుతుందంటే చిరు వ్యాపారులను చాలామంది ఇబ్బంది పెడతా ఉన్నారు కదా. సరే, మలకపేట నుంచి కొంచెం ముందుకు పోయినట్టయితే ఏది కోటి దగ్గరికి పోయినా కూడా, లేకపోతే ఇంకో పక్కన పోయినా కూడా చాలామంది ఇరుకురుకురు గల్లలో చాలామంది వ్యాపారాలు చేస్తూ ఉంటారు. మరి వారి దగ్గర కూడా ఇలానే ప్రవర్తిస్తూ ఉన్నారా? వారి దగ్గర కూడా మీరు ఇలానే చేస్తున్నారా? హైదరాబాద్ లోపల అన్ని జాగాలలో కూడా ఇలానే ఉంటుందా? లేదు కదా. మరి ఇక్కడ వాళ్ళ జీవనాధారమైన వారిని టిఫిన్ బండ్ల వాళ్ళు పెట్టుకున్న వాళ్ళను లేకపోతే పండ్ల అమ్ముకునే వాళ్ళను మీరు తీసేయండి అని చెప్పి వాళ్ళ మీద కేసులు బుక్ చేసుకుంటూ వాళ్ళ బండ్లను తీసుకుని పోలీస్ స్టేషన్లో పెడతానని బెదిరించడం ఇది ఎంతవరకు సమంజసం అవుతుంది? కమిషనర్ గారు మీరు కూడా దీని మీద దృష్టి పెట్టండి దయచేసి. ఎందుకంటే వారికి ఎటువంటి జీవనాధారం లేక ఎవరో ఒకరు బతకాలి కాబట్టి, వారి కుటుంబాన్ని పోషించుకోవాలి కాబట్టి చిన్న చిన్న బండ్లు పెట్టుకొని వాళ్ళు వాళ్ళ కుటుంబాన్ని పోషించుకుంటూ ఉంటారు. ఇప్పుడు ఎక్కడి నుంచో చిన్న ఒక బండి పెట్టుకొని ఉంటారు హైదరాబాద్లో, ఎక్కడి నుంచో లాంగ్ ఎక్కడి నుంచో వస్తూ ఉంటారు, విజయవాడనో లేకపోతే విశాఖపట్నమో లేకపోతే ఇటు నుంచి ఎక్కడి నుంచో వాళ్ళు హైదరాబాద్కి రాత్రిపూట రావడం జరుగుతూ ఉంటుంది. వారు వచ్చే టైంకి రాత్రిపూట జరుగుతూ ఉంటుంది. ఆ రాత్రిపూట తొమ్మిది పది గంటలకు అక్కడ తిందామంటే హోటళ్ళు అన్నీ కూడా బంద్ అవుతూ ఉంటాయి అనుకోండి. ఒక చిన్న టిఫిన్ బండి పెట్టుకో ఉంటాడు. వాళ్ళ కుటుంబాన్ని అక్కడ బండి దగ్గర ఆపి వాళ్ళు టిఫిన్ చేసి వెళ్ళిపోతూ ఉంటారు. అదే బండి లేకపోతే వాళ్ళంతా నైట్ కూడా పస్తులు ఉండే పరిస్థితి ఇక్కడ ఏర్పడుతుంది. అలాగే ఇంకొక విషయం ఏం తీసుకున్నట్టయితే ఇంకోటి ఏంటంటే మెట్రో స్టేషన్స్ ఉంటాయి. ఏదైతే హైదరాబాద్లో మెట్రో చాలా వరకు కూడా విస్తరించింది. ఈ మెట్రో పరిసర ప్రాంతాల్లో కూడా మెట్రో దగ్గర ఆ ఫుట్పాత్లు అనేది అక్కడి నుంచి ఇక్కడ కట్టడం జరుగుతూ ఉంటుంది. దాని పక్కన చాలామంది కూడా మధ్యాహ్నం భోజనం కానీ, పొద్దున టిఫిన్స్ కానీ, పండ్లు కానీ, లేకపోతే జ్యూస్ పాయింట్, రకరకాల బిజినెస్లు వాళ్ళు చేస్తూ ఉంటారు. అటువంటి వారిపైన మీరు ప్రతాపం చూపెడితే మీకు వచ్చేది ఇక్కడ పోయేది ఏముండదు. మీరు ప్రతాపం చూపెట్టేది ఎవరి మీద అంటే, చూపెట్టాల్సింది ఎవరి మీద అంటే పెద్ద పెద్ద భవంతులు కట్టిన వాళ్ళ మీద, షాపింగ్ మాల్ మీద మీరు ప్రతాపం చూపెట్టండి. దయచేసి వీళ్ళ పండ్ల వ్యక్తులనో లేకపోతే టిఫిన్ వ్యక్తులనో లేకపోతే ఇంకో వ్యక్తినో మీరు లేపెట్టే ముందు దాని పక్కన ఒక ఫంక్షన్, ఇది మన పెద్ద షాపింగ్ కాంప్లెక్స్ ఉంటే ఆ షాపింగ్ కాంప్లెక్స్ దగ్గర వెళ్ళి దీని పార్కింగ్ ఉందా లేదా, దీనికైతే ఫైన్ వేస్తున్నామని చెప్పి వాళ్ళ ఫైన్ వేసిన తర్వాత దాన్ని మూసేసిన తర్వాత వీళ్ళ మీద మీరు పడండి. కమిషనర్ గారు దీని మీద ఒక దృష్టి పెట్టండి దయచేసి. ఎందుకోసం అంటే మేమేదో వాళ్ళకు మీరు మేలు చేయండి, వాళ్ళు బండ్లు పెట్టుకొని రోడ్డుకు ట్రాఫిక్ ఇబ్బంది కలగాలని మేము చెప్పట్లేదు మీకు ఇక్కడ. కానీ వారికి జీవనాధారమైనటువంటిది ఇబ్బంది కలగకుండా వాళ్ళని బెదిరించకుండా చూడాల్సిన బాధ్యత మీ వంటి పెద్దల పైన ఖచ్చితంగా ఉంటుంది. ఎందుకంటే చిన్న స్థాయి పోలీసులు ఎవరైనా కూడా వారు బెదిరిస్తూ ఉన్నారు, తీపిస్తూ ఉన్నారు. దీన్ని అబద్ధం అయితే మీరు వెళ్ళి ప్రత్యేకంగా మీరు ఎంక్వైరీ చేయండి కమిషనర్ గారు. ఎందుకంటే ట్రాఫిక్ వాళ్ళు చాలా ఇబ్బంది పెడతా ఉన్నారు వాళ్ళని. ఎందుకంటే చాలామంది కూడా హైదరాబాద్లో ఎక్కడెక్కడ వాళ్ళు వచ్చి బతుకుతూ ఉంటారు. వాళ్ళకు పని చేసుకోవడానికి ఎలాంటి జీవనాధారాలకు ఏదో చిన్న బిజినెస్లు చేస్తూ ఉంటారు. వాటి పొట్టకూటి మీద మనం వాళ్ళ పొట్ట మీద కొడితే మనకు వచ్చేది కూడా పోయేది ఏముండదు. గుర్తుపెట్టుకొని దయచేసి ఇటువంటి వాటి మీద మీరు పెద్ద పెద్ద వాటి మీద చర్యలు తీసుకొని చిన్న చిన్న వాటికి కొన్ని వెసులుబాటు కలిగించుకుంటూ ముందుకు వెళ్ళాల్సిన అవసరం ఎంతో ఉంటుంది. గుర్తుపెట్టుకోండి మిత్రులారా.